హాయ్ అండి, welcome to Lasya collections 197. Shankar గారు హాయ్.
లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. కొత్తగా చూసేవాళ్ళు. వినిపిస్తుందా? సండే స్పెషల్ మటన్ అండి. మీది? హాయ్ అండి, హాయ్ రాముడు గారు, హాయ్. పప్పు చారు. సండే స్పెషల్ లేదా? ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి ప్లీజ్. మేము తిన్నాము, no non veg, vegetarian. Okay okay అండి. వినిపిస్తుంది. లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి. మంచి ఆఫర్ శారీస్ ఉన్నాయండి. ఇంకా డ్రెస్సెస్ కలెక్షన్ కూడా తీసుకొచ్చాను.
Like done. Like కనిపించట్లేదండి, అందుకే అడుగుతా. కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. హాయ్ అండి, హాయ్. కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.
హాయ్ అండి, welcome to Lasya collections. Okay అండి, శారీస్ అయితే చూసేద్దాము. మంచి సిల్వర్ బుట్టి శారీస్ అండి, చాలా బాగుంది. క్లాత్ వచ్చేసి మనకు జార్జెట్ క్లాత్ ఉంటుంది, చాలా బాగుంది. శారీ మొత్తం ఇలానే ఉంటుందండి, రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది, చాలా బాగుంది. ఓన్లీ 600 ఫ్రీ షిప్పింగ్ అండి, all over India free shipping ఉంటుంది. శారీ మొత్తం ఇలా బూటీస్ వస్తాయండి, ప్లెయిన్ అస్సలే ఉండదు. చాలా బాగుంది శారీ అయితే, మంచి జార్జెట్ స్మూత్ క్లాత్ అండి, చాలా బాగుంది. దీనిపైన స్టోన్ వర్క్ కూడా వస్తుందండి, చాలా బాగుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. విత్ చార్జెస్ కూడా వచ్చాయండి, చాలా బాగుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. ఇది గ్రీన్ కలర్ అండి, దీంట్లో బ్లూ లాగా కనిపిస్తుంది కానీ గ్రీన్ కలర్. శారీ వచ్చేసి ఇలా ఉంటుందండి, చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ వచ్చేసి ఓన్లీ 600 ఫ్రీ షిప్పింగ్ అండి, all over India free shipping ఉంటుంది. చాలా బాగుంది శారీ అయితే. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. మన నెంబర్కి 5% డిస్కౌంట్ కూడా ఉందండి, ఇప్పుడే లైవ్లో బుక్ చేసుకున్న వాళ్ళకి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి పింక్ కలర్ కాంబినేషన్, ఇది కూడా చాలా బాగుంది. ఓన్లీ 600 ఫ్రీ షిప్పింగ్ అండి, ఆఫర్లో పెట్టేశాను. Only 600 free shipping. Pink colour అండి, డార్క్ పింక్ కలర్, చాలా బాగుంది కలర్ అయితే. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి అన్ని ఆఫర్ శారీసే అండి.
మ్యాష్ మెలో శారీ అండి. ఓన్లీ 650 ఫ్రీ షిప్పింగ్ అండి. All over India free shipping ఉంటుంది. ఇది కూడా చాలా బాగుంది sari. Smooth fabric, mash mellow fabric అండి, చాలా బాగుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్. బార్డర్ కూడా వీవింగ్ బార్డర్ అండి, చెమ్కీ కాదు ఇది, వీవింగ్ బార్డర్. నెక్స్ట్ వచ్చేసి స్టోన్ వర్క్ శారీస్ అండి. ఇవైతే మీకు తెలుసు, ట్రెండింగ్ శారీస్, చాలా బాగుంది. వర్క్ బ్లౌజ్ ఉంటుంది, లేస్ బార్డర్ ఉంటుంది, చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుందండి. మంచి జార్జెట్ క్లాత్ అండి, చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. Only 650 free shipping. Online ఇప్పుడు లైవ్లో బుక్ చేసుకున్న వాళ్ళకి 5% డిస్కౌంట్ ఉంటుందండి, 50 రూపీస్ తగ్గుతుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి, ఓకేనా? లైవ్లో ఉన్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి ఎల్లో కలర్ అండి, మస్టర్డ్ ఎల్లో కలర్, చాలా బాగుంది. ఇది కూడా కలర్ కాంబినేషన్ వచ్చేసి ఓన్లీ 650 ఫ్రీ షిప్పింగ్ అండి. All over India free shipping ఉంటుంది. ఇప్పుడే లైవ్లో బుక్ చేసుకున్న వాళ్ళకి 5% డిస్కౌంట్ ఉంటుంది. నెక్స్ట్ శారీ వచ్చేసి మనకు మంచి జార్జెట్ శారీ పైన మంచి ఇలా లైన్స్ వచ్చిందండి, చాలా బాగుంది. బార్డర్ వచ్చేసి కింద బిగ్ బార్డర్ అయితే ఉంటుంది, ఎలిఫెంట్స్ డిజైన్ వచ్చింది, చాలా బాగుంది. ఓన్లీ 750 ఫ్రీ షిప్పింగ్ అండి. ఓన్లీ సింగిల్ పీస్ ఉంది. 50 రూపీస్ తగ్గింపు ఉంటుందండి ఇప్పుడు లైవ్లో బుక్ చేసుకున్న వాళ్ళకి. బ్లౌజ్ వచ్చేసి ఇలా వర్క్ బ్లౌజ్ వస్తుంది, చాలా బాగుంది. పార్టీ వేర్ శారీ అండి, చాలా బాగుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. నెక్స్ట్ శారీస్ వచ్చేసి డబల్ షేడ్ శారీస్ అండి. డబల్ షేడ్ శారీస్ అండి, ఇవి కూడా చాలా బాగుంది కలర్ కాంబినేషన్. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఓన్లీ 600 ఫ్రీ షిప్పింగ్ అండి, 600 ఫ్రీ షిప్పింగ్. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి peach colour and green colour, parrot green colour వచ్చింది, చాలా బాగుంది ఇది కూడా. ఓన్లీ 600 ఫ్రీ షిప్పింగ్ అండి, 600 ఫ్రీ షిప్పింగ్. ఇప్పుడే బుక్ చేసుకున్న వాళ్ళకి లైవ్లో 5% డిస్కౌంట్ ఉంటుందండి. ఈరోజు బుక్ చేసుకున్న వాళ్ళకి 5% డిస్కౌంట్ ఉంటుంది. ఓన్లీ 600 ఫ్రీ షిప్పింగ్ అండి. లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్.
ఇంకా డ్రెస్సెస్ కలెక్షన్ కూడా ఉందండి, లాస్ట్ వరకు చూడండి. డ్రెస్సెస్ కూడా తెప్పించాను. నెక్స్ట్ శారీస్ వచ్చేసి మంచి డోలా సిల్క్ పైన కౌ డిజైన్ శారీస్ అండి. చాలా బాగుంది. కౌ డిజైన్ లోటస్ చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ వచ్చేసి బ్లూ కలర్ అండి, చాలా బాగుంది. ఓన్లీ 600 ఫ్రీ షిప్పింగ్ అండి. 600 free shipping. Soft డోలా అండి, చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్. నచ్చితే స్క్రీన్ షాట్. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఆరెంజ్ కలర్ అండి, చాలా బాగుంది ఇది కూడా. నచ్చితే స్క్రీన్ షాట్ తీయండి. ఓన్లీ 600 ఫ్రీ షిప్పింగ్ అండి. All over India free shipping ఉంటుంది. ఓన్లీ 3 పీసెస్ అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ కలర్ గ్రీన్ కలర్ అండి. నచ్చితే స్క్రీన్ షాట్. నెక్స్ట్ కలర్ వచ్చేసి పింక్ కలర్ అండి. ఇప్పుడే లైవ్లో బుక్ చేసుకున్న వాళ్ళకి 5% డిస్కౌంట్ ఉంటుంది. డోలా సిల్క్లోనే ఇంకొక వెరైటీ అండి, ఇది కూడా చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ వచ్చేసి మంచి పర్పుల్ కలర్కి పింక్ కలర్ బార్డర్ వచ్చింది, చాలా బాగుంది. ఓన్లీ 550 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది 550 ఫ్రీ షిప్పింగ్. యాష్ కలర్కి పింక్ కలర్ వచ్చింది, ఇది కూడా చాలా బాగుంది. 550 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇప్పుడే లైవ్లో బుక్ చేసుకున్న వాళ్ళకి 5% డిస్కౌంట్ ఉంటుంది. నెక్స్ట్ మంగళం సిల్క్ శారీ అండి. ఓన్లీ సింగిల్ పీస్ ఉంది. 650 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది కూడా బార్డర్ వచ్చేసి ఇలా ఉంటుంది, weaving border. Only 650 free shipping. Next painting saris అండి. ఇవి కూడా చాలా బాగుంది. వైట్ దానిపైన పెయింటింగ్ చేసి వచ్చింది. ఓన్లీ 600 ఫ్రీ షిప్పింగ్ అండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. Only 600 free shipping. Next వచ్చేసి పట్టు శారీస్ అండి. ఇవి కూడా చాలా బాగుంది. సిల్వర్ పట్టు శారీస్ చాలా బాగున్నాయండి. ఓన్లీ 800 ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా బాగుంది. సిల్వర్ గోల్డ్ కలర్ వచ్చింది, చాలా బాగుంది. మొత్తం సిల్వర్ జరీ వస్తుందండి, చాలా బాగుంది. నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి.
నెక్స్ట్ వచ్చేసి లావెండర్ కలర్ అండి, లావెండర్ కలర్. నెక్స్ట్ వచ్చేసి పింక్ కలర్ కాంబినేషన్ అండి, Pink colour combination. Brasso sari అండి, ఇది కూడా చాలా బాగుంది. ఓన్లీ 500 ఫ్రీ షిప్పింగ్ అండి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. Only 500 free shipping. అన్ని ఆఫర్ శారీసే అండి. ఓన్లీ సింగిల్ 2-2 పీసెస్ మాత్రమే ఉన్నాయండి. నచ్చితే స్క్రీన్ షాట్ తీయండి. ఈరోజే బుక్ చేసుకున్న వాళ్ళకి 5% డిస్కౌంట్ ఉంటుంది. 399 ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ శారీ డైలీవేర్ శారీ, సాటిన్ బార్డర్ ఉంటుంది, చాలా బాగుంది. జార్జెట్ క్లాత్ అండి. నచ్చితే స్క్రీన్ షాట్. నెక్స్ట్ వచ్చేసి డ్రెస్సెస్ కలెక్షన్ అండి, చాలా బాగున్నాయి ఇవి కూడా. మనకి టాప్ వచ్చేసి ఇలా వస్తుంది, వర్క్ వీనెక్ అండి, చాలా బాగుంది. ఓన్లీ 850 ఫ్రీ షిప్పింగ్ అండి. మంచి పార్టీ వేర్ కలెక్షన్ అండి. లోపల లైనింగ్ కూడా ఉంది. మనకి ప్యాంట్ వచ్చేసి ఇలా వచ్చింది. దుపట్టా వచ్చేసి ఇలా ఉందండి, ఫ్లోరల్ డిజైన్, చాలా బాగుంది. ఓన్లీ 850 ఫ్రీ షిప్పింగ్ అండి. చున్నీ వచ్చేసి ఇలా ఉంది. దీంట్లో కలర్స్ చూపిస్తాను. లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయొచ్చు కదండి ప్లీజ్. వర్క్ వచ్చేసి ఇలా ఉంటుందండి, చాలా బాగుంది. వీనెక్. నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. ఎక్సెల్ సైజ్ అండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి గ్రీన్ కలర్ అండి, parrot green colour. Parrot green colour అండి, ఇది కూడా చాలా బాగుంది. నెక్స్ట్ కలర్ వచ్చేసి పీచ్ కలర్ అండి, ఇది కూడా చాలా బాగుంది, లైట్ పీచ్ కలర్. నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి, ఓకేనా? లైవ్ అయితే ఎండ్ చేస్తున్నానండి.